జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండాలు ఎగరేసుకోలేకపోయాం. ఈరోజు రక్తంతో తడిసిన జెండా మన ప్రజానాట్య మండలి నాయకులు గుర్రప్ప గారు, హరినాథ్ పాడారు. ఆ పాటలోనే అర్థం ఉంది. త్యాగాలతో కూడిన స్టైల్గా ఉంది పెట్టుకునే జెండా కాదు ఇది, రక్తంతో తడిపిన జెండా. ఈ రోజు మనం దాంట్లో కార్మికులు, ఉద్యోగులంతా కూడా ఈ రోజు ఉన్నామంటే ఈ ఎర్ర జెండా యొక్క ఫలితమే ఈ సందర్భంగా తెలియజేస్తూ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ఈ యొక్క ఏపీ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ పతాకాన్ని, ఈ ఎర్ర జెండాను ఏపీ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మన బాలరాజ్ నాయుడు గారిని ఈ యొక్క పతాకాన్ని ఆవిష్కరించారు.
ఓ రవీనా వెనక్కి రానా?
మన వైద్య రంగం అనేది చాలా ఎసెన్షియల్ డిపార్ట్మెంట్. ఈ భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఈ వైద్య రంగాన్ని నిర్లక్ష్యం చేయడం, ప్రైవేటీకరణ చేయడాన్ని మనం మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం. భవిష్యత్తులో మనకు వచ్చే సమస్యలు కానీ ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకించాలంటే ఈ కార్మిక సంఘాలన్నీ కూడా ఐకమత్యంగా ఉండి హాస్పిటల్లో పనిచేసే నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, పారామెడికల్, ఈ అవుట్ సోర్సింగ్, శానిటరీ సిబ్బంది అందరూ ఐకమత్యం పోరాడి మన హక్కులు కాపాడుకోవాలని కోరుతున్నాను.
సాధించి ఈ రోజు మనం వాళ్ళ ప్రాణత్యాగము, వాళ్ళ శ్రమ వలన మనం ఎనిమిది గంటలు పని చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకి మనము నివాళులు అర్పించుకుంటూ ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలు పని.
ఏం నిలబడుకుంటారు వీళ్ళు?
వర్ధిల్లాలి మేడే, ఎర్ర జెండా, ఎర్ర జెండా,
లాల్ సలాం. దినోత్సవం సందర్భంగా కార్మికులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్న మా ఎస్టీ చిత్తూరు జిల్లా శాఖ పక్షాన, ఉపాధ్యాయ సంఘాల పక్షాన, మా సంఘం కూడా సిపిఐ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి సంస్థ. చిత్తూరు జిల్లాలో కానీ చిత్తూరు జిల్లా కేంద్రంలో కానీ మన నాగరాజన్న, సిపిఐ అంటే నాగరాజన్న, నాగరాజు సామాన్య కార్యకర్త నుంచి చిత్తూరు జిల్లా కలెక్టర్ వరకు కూడా పేరు పొందినటువంటి మన నాగరాజన్న ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం మనము అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు మా ఉపాధ్యాయ సంఘ పక్షాన కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
కాదు వినాయక.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, లాల్ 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 సలాం, లాల్ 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 సలాం, లాల్ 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 సలాం, ఎర్ర జెండా, ఎర్ర.